ప్రభావము, ఆయన ప్రసన్నత ఎక్కడైనా వచ్చింది అని అంటే అక్కడ దురాత్మ శక్తి పనిచేయదు, అక్కడ దురాత్మ శక్తి ఉండదు. ఉంటుంది ఎవరు దేవుణ్ణి వ్యతిరేకించగలిగేది అని అంటే మనిషి ఆత్మ మాత్రమే. మనిషి ఆత్మే దేవుని ఆత్మకి అడ్డగిస్తా ఉంది. అందుకని దేవుడు అంటున్నాడు, నేను తలుపు వద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవడైతే తలుపు తీస్తాడో వాడితో వచ్చి నేను భోజనం చేస్తాను అన్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకాలం లోకంలో జీవించావు, అయితే ఇప్పుడు యేసు క్రీస్తుని నీ సొంత రక్షకుడుగా అంగీకరించి ఇప్పుడు ఏం జరుగుతా ఉన్నది? దేవునిను అంగీకరిస్తా ఉన్నావు. అర్థమైందా? ఇంతకు ముందు దాకా నీతో ఎవరు మాట్లాడారు? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా మాట్లాడాడు అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు సేవకునిలో నుండి, సేవకుని రాలిలో నుండి, దేవుని యొక్క విశ్వాసిలో నుండి దేవుడు నీతో మాట్లాడాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు ఏం జరుగుతా ఉంది? ఆ మాట్లాడేటటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంటే, ఆ పాపము నుండి, నీతి నుండి, నీతి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి ఒప్పింప చేస్తా ఉంది. అలా ఒప్పింప చేసినప్పుడు నువ్వేమవుతున్నావు? యేసుక్రీస్తును అంగీకరిస్తా ఉన్నావు. అర్థమవుతుందా? అంటే ఏం చేస్తున్నాడు? నిన్ను సర్వసత్యములోకి నడిపిస్తా ఉన్నాడు. ఎవరిలో నుంచి? సేవకుల్లో నుంచి, సేవకురాల్లో నుంచి, విశ్వాసులలో నుంచి దేవుడు నీతో మాట్లాడుతూ పరిశుద్ధాత్మ దేవుడు అలా చేశాడనమాట. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన చేసే కార్యం ఏంటిది? ప్రతి మనిషిని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. సేవకుని దగ్గరికి వచ్చాడు. ఆది యందు అపోస్తుల కాలంలో ఏం చేశాడు? అపోస్తుల మీదకి వచ్చి అందరితో మాట్లాడాడు, అందరినీ కూడా పాపములో ఒప్పింపజేశాడు, నీతిని గురించి ఒప్పింపజేశాడు, తీర్పుని గురించి ఒప్పింపజేశాడు. ఒక్క ప్రసంగంలోనే మూడు వేల మంది రక్షణ పొందారు. ఇప్పుడు ఆ దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు సేవకుల్లో నుంచి, సేవకురాల్లో నుంచి, విశ్వాసుల్లో నుంచి మాట్లాడుతూ నిన్ను కూడా ఏం చేస్తున్నాడు? సర్వసత్యములోనికి నిన్ను నడిపిస్తా ఉన్నాడు. అలా నడుస్తున్నటువంటి నీవు బాప్తిస కార్యక్రమం ద్వారా ఏం జరుగుతుంది అంటే, క్రీస్తు ప్రభువును నీవు సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నప్పుడు, ధరించుకుంటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమవుతున్నాడంటే నీకు వరముగా అనుగ్రహించబడతా ఉన్నాడు.
హల్లెలూయా.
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 వరముగా ఏం చేస్తున్నాడు? నిన్ను నీ దగ్గరకు వస్తా ఉన్నాడు. ఇంతకు ముందు ఏమో వేరే వాళ్ళతో దగ్గర ఉండి నీతో మాట్లాడాడు, కానీ దేవుడు ఈ కార్యక్రమం ద్వారా నీలో నుండి ఇతరులతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇతరులలో ఉన్నప్పుడు నిన్నెట్లా రక్షణలోనికి నడిపించాడో దేవుడు, ఇప్పుడు నీలో నుంచి అనేకులను రక్షణలోనికి నడిపించాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.